Right, breaking చూస్తున్నాం. అల్లూరి జిల్లా దేవీపట్నం మండలం శరభవరం సచివాలయ ఉద్యోగి Sowmya kidnap కలకలం రేపింది. కత్తులతో బెదిరించి మహిళా ఉద్యోగిని దుండగులు అపహరించారు. గ్రామ సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ గా Sowmya విధులు నిర్వహిస్తోంది. సౌమ్యను అపహరిస్తుండగా స్థానికుల సహాయంతో అడ్డుకునే ప్రయత్నం చేసినా ఫలితం దక్కలేదు. వారి పక్కకు నెట్టి సౌమ్యను కారులో తీసుకెళ్లారు. ఏజెన్సీలో ఉద్యోగి అపహరణతో స్థానికుల్లో భయాందోళన నెలకొంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ని కాకినాడ జిల్లా నుంచి మా ప్రతినిధి దురాని ఫోన్ లైన్ లో అందిస్తారు. Durani.
సోనా, అల్లూరి జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నంలో జరిగిన ఒక విషయం అంటే kidnap కలకలం సృష్టించింది. ఇది ఒక నాటకీయ ధోరణిలో సాగిందనే చెప్పాలి. ఎందుకంటే కొంతమంది కత్తుల్లో ఇన్నోవా కారులో వచ్చి అందులో వచ్చి సచివాలయంలో ఉద్యోగం చేస్తున్న ఇంజనీరింగ్ అసిస్టెంట్ గా Sowmya అనే మహిళను అపహరించి వెళ్ళడం మాత్రం పూర్తిగా నాటకీయ చోటు చేసుకుందని చెప్పాలి. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే వినిపిస్తున్న కథనం ప్రకారం ఆమె గతంలో ప్రేమ వ్యవహారం ఉందని, అందుకే అతనే తన స్నేహితులతో వచ్చి అపహరించిపోయాడంటూ కొన్ని కథనాలు వెలువడుతున్నాయి. అయితే నిన్న జరిగిన ఈ ఘటనపై ఆమె తల్లిదండ్రులు కూడా పోలీసులు ఫిర్యాదు చేశారు. ఆమెను ప్రేమిస్తున్నానంటూ ఒక వ్యక్తి వేధిస్తూ ఈ విధంగా kidnap పాల్పడ్డాడని చెప్పేసి వాళ్ళు పేర్కొన్నారు. అయితే పోలీసులు ఇంతవరకు కేసులు ఛేదించిన దాఖలాలు అయితే కనబడలేదు. ముఖ్యంగా ఈ పోలీసులు తెలిపిన వివరాలు అయితే చాలా గోప్యంగానే ఉన్నాయి. కానీ చాలా వరకు చెప్పిన విషయాలు అయితే సర్పవరం సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్న Sowmya విధి నిర్వహణకు రాగానే ఒక 8 మంది వ్యక్తులు ఇన్నోవా కార్లో వచ్చి ఆమెను ఎత్తుకెళ్లి చుట్టుపక్కల ఎవరి దగ్గర రాకుండా కత్తులతో బెదిరించారని అందుచేత kidnap గా పోలీసులు ఫిర్యాదు అందుకున్నారు. అలాగే ఆ అమ్మాయి తల్లిదండ్రులు కూడా ఫిర్యాదు kidnap జరిగిందని చెప్పారు. పోలీసులు గాలింపు చర్యలు చేపట్టామని తొందరలోనే కేసులు ఛేదిస్తామంటున్నారు. అయితే కొంతమంది స్థానికులు తెలుపుతున్న వారు అయితే కనుక ఆమెను ప్రేమిస్తున్నామంటూ ఎవరైతే ప్రియుడిగా పేర్కొంటున్నాడో అతని విధంగా ఈ ఘాతుకాన్ని పాల్పడ్డాడని మాత్రం తెలుస్తుంది. పోలీసులు మాత్రం తొందరలోనే కేసు ఛేదిస్తామని, kidnap అటువంటి సంఘటనలు జరగలేదన్నారు. ఈ విషయంపై మాత్రం సాయంత్రం వరకు వేచి చూసే విధంగానే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
Right, thank you for the updates Durani.